హలో అండి, welcome back to my channel. ఇవాళ వీడియోలో పన్నీర్ మంచూరియాని అయితే నేను ఈ విధంగా అయితే చేశాను. ఈజీగా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. బయట కొనే పని లేకుండా ఇలా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు అన్నమాట. నేను ఇక్కడ పన్నీర్ ముక్కలు అయితే ఒక కప్పు తీసుకున్నాను. నేను ఇంట్లో చేసుకున్న పన్నీర్ అండి, అందుకే ఇలా కనిపిస్తుంది మీకు. ఇలా రెడీ చేసుకున్న పన్నీర్ని అయితే ఒక బౌల్లోకి అయితే వేసుకున్నాను. ఒక కప్ అయితే తీసుకున్నాను పన్నీరు. అందులో 2 టేబుల్ స్పూన్ల మైదా, 2 టేబుల్ స్పూన్ల కార్న్ ఫ్లోర్ అయితే వేసుకున్నాను. 1 స్పూన్ కారం, 1 స్పూన్ పసుపు, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న దాంట్లో కొద్దిగా వాటర్ అయితే వేసేసుకొని పన్నీర్ ముక్కలకి ఈ మసాలా అంతా పట్టేసే విధంగా అయితే కలుపుకోవాలి. చిన్నగా కలుపుకోవాలండి, ముక్కలు విరిగిపోతాయి. చూడండి, ఇలా ముక్కలకి పట్టేసే విధంగా కలుపుకున్న తర్వాత ఒక గోళం అయితే స్టవ్ మీద పెట్టేసుకొని ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ కాగిన తర్వాత మనం పన్నీర్ ముక్కలు ఈ విధంగా ఒక్కొక్కటి ఆయిల్లో ఫ్రై అయితే చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టి చేసుకోవాలండి, లేదంటే ఫాస్ట్గా మాడిపోతాయి అన్నమాట. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి అయితే పక్కన తీసేసుకుందాము. చూడండి, బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నిటిని ఒక్కొక్క పీస్లో అయితే వేసేసుకొని మొత్తం ఫ్రై అయితే చేసుకోవాలి. ఇప్పుడు ఒక పక్కనైతే పెట్టేసుకుందాం ఇవి. మిగతా పన్నీర్ ముక్కలను కూడా ఈ విధంగా ఫ్రై అయితే చేసేసుకోవాలి. మొత్తాన్ని ఒక ప్లేట్లోకి అయితే పెట్టుకుందామండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత అదే గొల్లంలో ఆయిల్ కొంచెం తీసేసి కొద్దిగా అయితే ఉంచేసుకొని సన్నగా తరుగుకున్న వెల్లుల్లి అయితే వేసాను ముక్కలు. ఒక ఆనియన్ అయితే వేసానండి. ఒక క్యాప్సికమ్ అయితే వేసుకున్నాను. ఇవి క్యాప్సికమ్ ఆనియన్ అనేది కాస్త ఫ్రై అయిన తర్వాత ఇవి కొద్దిగా లావుగానే కట్ చేసుకోవాలండి, సన్నగా అయితే బాగోదు. 1 స్పూన్ వెనిగర్ అయితే వేసాను. 1 స్పూన్ సోయా సాస్ అయితే వేసుకున్నాను. ఈ వెనిగర్ సోయా సాస్ అనేది మోర్ మార్కెట్లో అవైలబుల్లో దొరుకుతుందండి.
ఇలా కాస్త ఫ్రై అయిన తర్వాత ఇక్కడ మనము కార్న్ ఫ్లోర్ అయితే వాటర్లో కలిపేసుకొని 2 టేబుల్ స్పూన్ కార్న్ ఫ్లోర్ కలిపేసుకొని ఈ విధంగా పెట్టుకోవాలి. ఇప్పుడు అందులో అయితే వేసేసుకోవాలి. కార్న్ ఫ్లోర్ వేసుకున్న వాటర్ అన్నమాట ఇవి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత అందులో ఒక 1 స్పూన్ సాస్ అయితే వేసాను, టమాటో సాస్. ఇప్పుడు అందులో పన్నీర్ ముక్కలు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అవి అందులో వేసేసుకున్న తర్వాత ఈ మనం కార్న్ఫ్లోర్ వాటర్ అయితే వేసాం కదా, అవి అంతా ఇంకిపోయేంత వరకు అయితే మనం ఫ్రై అయితే చేసుకోవాలి. సాల్ట్ ఇక్కడ సరిపోలేదండి నాకు, కొద్దిగా వేసుకున్నాను. ఆ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు అయితే మనం ఫ్రై అయితే చేసుకోవాలి ఇవి. చూడండి, అంతే, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. లాస్ట్లో కొత్తిమీర అయితే వేసేసుకొని దించేసుకోవడమే అండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇంట్లో ఉన్న వాటితోనే బయట కొనే పని లేకుండా పిల్లలకి చేసి పెట్టుకోవచ్చు. అంతేనండి, మంచూరియా రెడీ అయిపోయినట్టే. చూడండి ఎంత బాగా ఉందో, టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. ఒకసారి తప్పక ట్రై చేయండి. ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.